పబ్జీని బ్యాన్ చేసిన తర్వాత గతంలో టిక్ టాక్ని కూడా ఇట్లానే పరిస్థితి, ఈ సూసైడ్లు అవి చేసుకుంటున్నారని బ్యాన్ చేసారు.
బ్యాన్ చేసిర్రు.
కానీ బెట్టింగ్ యాప్స్ ఇప్పటిదాకా దాదాపు నాకు తెలిసి స్మార్ట్ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి అంటే ఒక 20 సంవత్సరాల నుంచి బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి.
కానీ ఇప్పుడు ఈ 4 ఏళ్ళ నుంచి ఎక్కువ అయిపోయింది.
ఉన్నప్పుడు మరి బ్యాన్ చేయట్లేదు కదా ఇప్పుడు.
ఇప్పుడు జియో ఇంటర్నెట్ ఎక్కువైనప్పుడు.
బ్యాన్ పక్కన పెడితే అసలు వాళ్ళు ఇంతమంది రోజుకొకరు రోజుకొకరు బయటకు వస్తూనే ఉన్నారు. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చేస్తున్నారు, పెద్ద పెద్ద సెలబ్రిటీలే ఉన్నారు మళ్ళీ.
మళ్ళీ 5G internet free
మరి
ఫ్రీ
అంతే కదా.
నువ్వు ఇంటర్నెట్ ఫ్రీ ఇస్తా అంటున్నావు, కానీ ఆన్లైన్ యాప్స్లో మరి అడిక్ట్ అయ్యే అవకాశం ఉంది. మరి వీళ్ళని అంత చర్యలు తీసుకున్నాక ఫ్రీ ఇవ్వాలి కదా.
అవును
చర్యలు తీసుకోకుండా నువ్వు ఫ్రీ ఇస్తే నువ్వు ఆడి చచ్చిపోరా అన్నట.
అవును.
అంతే కదా మరి. ఆడు చచ్చిపో, లేకపోతే అవతలోనే చంపు,
అసలు నాకు అనిపిస్తుంది మినిమం ఒక 20 ఏళ్ళు వచ్చే వరకు కూడా స్మార్ట్ ఫోన్ పోరగాళ్ళకి ఇయ్యద్దేమో.
ఇవ్వద్దు.
ఒక
అసలు స్కూల్ ఏజ్లోనే ఫోన్లు ఇస్తున్నారు.
ఓటక్కే 18 ఏళ్ళు పెట్టినావు, మ్యారేజ్కి ఈ మధ్య 20 21
అవును
21, 21
అదే 21 అమ్మాయికి 21.
21 పెట్టినావు. ఎందుకు 21 పెట్టినావు మరి?
అమ్మాయికి 21
21 ఎందుకు పెట్టినావు మరి? ఎందుకు అడుగుతున్నా, ఏం చెప్తావు? 21 ఎందుకు పెట్టిండు
21 అంటే కొంచెం మెచ్యూరిటీ
మరి?
మెచ్యూరిటీ వస్తుంది,
వస్తుంది, కొంచెం అవగాహన ఉంటుంది.
మెచ్యూరిటీ అయినాకనే పెళ్లి కోసమే నువ్వు అన్నావు
అన్ని పనులు నేర్చుకుంటారు.
అవును
కదా, ఈ స్మార్ట్ ఫోన్ అనుభవం కంటే డేంజర్.
అవును
మరి దీనికి నువ్వు పెళ్లికే 21 పెట్టినప్పుడు దీనికి కనీసం 22 అన్న పెట్టాలి కదా.
అవును ఖచ్చితంగా మినిమం అంట.
అంటే మెచ్యూరిటీ లేకపోతేనే పెళ్లి చేస్తలేవు.
అవును
మెచ్యూరిటీ ఒకవేళ మెచ్యూరిటీ కాకనే ముందు నువ్వు కొంచెం పెళ్లి చేసినా, ఒకవేళ అక్కడ ఎవడన్నా కొట్టినా పిల్లను మళ్ళీ తల్లిగారింటికన్నా వస్తుంది.
అవును.
కానీ స్మార్ట్ ఫోన్కి అడిక్షన్ అయినోడు తల్లి మాటినాడు, ఆ నాన్న మాటినాడు, ఎవరి మాటినాడు, ఇంకా అవసరం అనుకుంటే కుటుంబ సభ్యులు టీచర్ మాట కూడినాడు.
టీచర్ మాట కూడా వినరు. టీచరే గుంజీలు తీసే పరిస్థితి వచ్చిందంటే
మరి స్మార్ట్ ఫోన్ విషయంలో ఎందుకు ఏజ్ రిస్ట్రిక్షన్ లేదు? తాగుడు విషయంలో ఏజ్ రిస్ట్రిక్షన్ ఎందుకు లేదు? అంటే చిన్నపిల్లలు స్మార్ట్ ఫోన్ వాడాలి, మా సెలబ్రిటీలంతా ప్రమోషన్ చేస్తారు, మీరు ఆడి చావండి.
ఏకంగా సిమ్ములు ఫ్రీగానే ఇస్తున్నారు కదా, సిమ్ములు ఫ్రీ.
సిమ్ములే ఫ్రీగా ఇస్తున్నారన్న. 1 మంత్ బ్యాలెన్స్ ఫ్రీ ఉన్నప్పుడు నెలకు ఒక సిమ్ మారుస్తారు,
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క గొడుగు పెట్టుకుని ఫ్రీ సిమ్, 5G free, ఇంకేముంది ఇక.
ఎందుకట్లా?
మరి నెక్స్ట్ ఇయర్ బీర్లు కూడా ఫ్రీ పంచుర్రి, గంజాయి ఫ్రీ పంచుర్రి, డ్రగ్స్ ఫ్రీ పంచుర్రి, పొట్ట ఇంకా ఈ స్కూటీలు బంగారం పంచుడు, ఈ రాజీవ్ యువ వికాస్ ఇవన్నీ ఎందుకు ఇక?
అవి కూడా వస్తాయి ఇక.
అవును
అవి ఇచ్చినా వాడు లాస్ట్కి పోయి డ్రగ్సే తీసుకుంటున్నాడు, బెల్ట్ షాప్లోకి పోయి తాగుతున్నాడు,
తాగుతాడు తాగుతాడు,
అవును.
లేదంటే ఇంత మటన్ తెచ్చుకుంటున్నాడు, చికెన్ తెచ్చుకుంటున్నాడు, గుడ్లు తెచ్చుకుంటున్నాడు.
ఇక అవే ఇస్తే అయిపోతుంది
అవే అయిపోతుంది.
ఇవన్నీ ఇచ్చేదానికి గుడ్లు ఇచ్చేయండి, కోడిగుడ్లు free, chicken free, mutton free, beer free, liquor free, quarter free, Royal
అంతే.
కళ్ళు ఫ్రీ.
Stag, Kingfisher, బిర్యానీలు కూడా ఫ్రీ.
అప్పుడు ఎక్కువ ఓట్లు కూడా పడతాయి ఇక,
ఓట్లు కూడా ఓట్లే ఓట్లు.
ఓట్లే ఓట్లు, ఓట్లే ఓట్లు.
ఎట్లా కావాల్సింది ఇవే కదా జనాలకు కూడా.
ఆన్లైన్ బెట్టింగ్ ఆడడానికి కూడా నువ్వే లోన్లు ఇచ్చేసాయి. ఇక వేరే బయటకు వెళ్ళి తెచ్చుకునేందుకు సబ్సిడీలు 75% సబ్సిడీ.
సరిపోయింది ఇక. మళ్ళీ సబ్సిడీలో.
ఇట్లా నాశనం చేసేయండి అయ్యా మీరంతా. దద్దమ్మ ప్రభుత్వం, దద్దమ్మ రాజకీయ నాయకులు, అన్ని పార్టీలు ఉన్న దద్దమ్మల వల్ల ఇలా సమాజానికి పట్టి పీడిస్తున్న వ్యవస్థ ఏదనేదంటే రాజకీయ నాయకులు, రాజకీయ వ్యవస్థ.
ఏ వ్యవస్థ.
ఈ రాజకీయ నాయకులు ఈ లుచ్చాగాళ్ళ వల్ల వ్యాపారులను, కల్తీగాళ్లను ఎవరిని కంట్రోల్ చెయ్యరు.
వాళ్ళు బాగుపడుతురన్నా.
దొరికిన కాడికి దోసుకో, దోసుకుంది దాసుకో.
హ్మ్.
అరే లుచ్చాగలరా, మీకు తెలియని విషయం ఏంటంటే మీ పిల్లలు కూడా ఖరాబ్ అయిపోతారా, మీ పిల్లలు కూడా బెంజ్ కార్లలో యాక్సిడెంట్లు అయి చచ్చిపోతున్నారు, మనం చూస్తున్నాం.
అవును.
ఇప్పుడు శ్రీ చైతన్య నారాయణ అంటూ ఎంతోమంది పిల్లల సావు కారణం.
అవును.
వెంటిలేషన్ ఉండదు, సరైన ఆహారం ఉండదు, 4 గంటలకు లేపి చదువు చదువు చదువు
అవును.
మరి ఎంతమంది డాక్టర్లు అవుతారు, ఎంతమంది ఇంజనీరింగ్లు
హ్మ్.
చదువు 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 అంటే
అవుతారు దాంట్లో? ఇంటర్ వరకే టాపర్స్ వాళ్ళు.
అవును. అవును.
వాళ్ళు ఆ ఒత్తిడి తట్టుకోలేక పొద్దున 4 నుంచి
తర్వాత ఏంది?
సూసైడ్.
రాత్రి 11, 12 దాకా చదివిస్తే ఎవడన్నా తలకాయ ఉంటుందా? హే బతికేందుకు నేను చచ్చిపోతాను. ఆడోళ్ళేమో చున్నేసుకొని చచ్చిపోతుర్రు, మగ పోరగాళ్ళేమో బిల్డింగ్ మిక్కలు దూకి చచ్చిపోతుర్రు.
అవును. అవును.
ఆ ఉసురు తలిగి వాడు నారాయణ కొడుకు ఆ ఒక స్పీడ్ బ్రేకర్కు గుద్దుకొని మన మాదాపూర్లో metro pillar గుద్దుకొని చచ్చిపోయిండు.
Metro pillar, metro pillar, metro pillar. అవును.
ప్రకృతి అందరినీ పగబడుతుంది. అందుకనే ఆ శ్రీ చైతన్య నారాయణ కంట్రోల్ చేయాల్సింది ఎవడు? గతంలో ఉన్న
గవర్నమెంట్.
ప్రభుత్వం.
80,000 పుస్తకాలు చదివినోడు కంట్రోల్ చేయాలి.
అవును.
ఇప్పుడు 8 పుస్తకాలు చదివినోడు ఇప్పుడన్నా కంట్రోల్ చేయాలి.
అవును.
ఈ 8 పుస్తకాలు చదివినోడు కంట్రోల్ చేస్తలే, ఆ 80,000 పుస్తకాలు చదివినోడు కంట్రోల్ చేస్తలే, ఆ
ఈ పులి ఆ పులి
హ్మ్.
నదులకు నడక నేర్పినోడు కంట్రోల్ చేస్తలే, ఈ హైడ్రాక్ నడకలు నేర్పినోడు కంట్రోల్ చేస్తలే.
హ్మ్. ఎవరు కంట్రోలింగ్ చేయలా?
మీరు ఎవడు కంట్రోల్ చేయకపోతే అది రేపు మీ పిల్లలకు కూడా అది ఉసురైతుంది. మీరు అనుకుంటారేమో
అవును. కానీ ఫీజుల దందా కూడా అట్లనే ఉంది కదన్నా?
దందానే అంటున్నాం కదా, ఇది ప్రభుత్వాలే కంట్రోల్ చేయాలి కదా.
అట్లనే ఉంది, దందనే.
అవును.
ఏంది ఆ దందాలేంది, పిల్లలతోని బిజినెస్లేంది? ఆ కోళ్ళు తిని ఒక్కొక్కడికి చికెన్లు తిని రోగాలు వస్తున్నాయి.
అవును.
పొల్లు పొల్లు సూదులు ఇచ్చుకుంటే కోళ్ళని పెంచుతురట.
అవును.
కోడి కూర తిని కోడి కూర తిని అంటే ఒక్కొక్క కోడికి కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, షుగర్లు, బీపీలు, గుడ్లు కోడి కూర ఏమన్నా మంచిదా?
హ్మ్.
గవర్నమెంట్లో ప్రమోట్ చేస్తున్నాయి.
హ్మ్.
నాటుకోళ్ళు అన్నీ పోయినాయి, ఇప్పుడు
హ్మ్.
రోజు తినండి గుడ్డు, ఆరోగ్యానికి వెరీ గుడ్డు అని
ఫారెన్ కోళ్ళు అయిపోయింది. గుడ్డు అంటారు కానీ ఆ గుడ్డు తిన్నోడు పని గుడ్డు అయిపోతుంది.
ఆ!
గుడ్డు అయిపోయింది. పేర్లో ఉన్న గుడ్డు లైఫ్లో లేకుండా
కాదు అది
లేకుంది
పోయింది.
మాక్సిమం నాకు తెలిసి మీ వయసు వాళ్ళే కదా ఎక్కువ ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఈ విషయంలో.
చాలా మంది ఇప్పుడు నాకే లో బీపీ ఉందన్న, ఇవన్నీ తిని తిని నాకే లో బీపీ
హ్మ్.
మరి
ఉంది.
అంటే నేననేది ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ ఇష్యూలో కూడా ఎక్కువ అట్రాక్ట్ అయ్యేది కూడా మీ వయసు వాళ్ళు
మొత్తం ఫెర్టిలైజర్లు.
మాలాంటి వాళ్ళే, మాలాంటి వాళ్ళే.
స్టూడెంట్స్ వీళ్ళే కదా!
అవును అవును.
నీ స్టాండ్ ఏంటి దానికి సంబంధించి బెట్టింగ్ యాప్స్‌కి సంబంధించి?
ఇప్పుడు ఏమనిపిస్తుంది ఉంటుందంటే అన్న, సరే ఇప్పుడు ఏం చేద్దాం చదువుదామా అంటే ఇంట్లోనేమో ఇప్పుడు అన్న అన్నట్టు మొత్తము ఇట్లా అమ్మడము, ఇట్లా చేయడము, ఇంట్లో చిన్న చిన్న దందాలు పెట్టుకోవడం ఇట్లా ఉంటారు పల్లెటూళ్ళలో వెళ్తే. ఏం చదువుతావు తీగ, ఎంత చదివినా జాబ్ వస్తుందా, ఏదో ఒక బిజినెస్ పెట్టుకో, ఇట్లా డిస్కరేజ్ చేసే బ్యాచ్ ఎక్కువ ఉంటుంది ఊర్లలో. ఏ చూడు చదువుకున్న నీకే 1 లక్ష రూపాయలు రావు కానీ వాడికి ఇట్లా పథకాలు వచ్చాయి, పైసలు వచ్చాయి, వాడు సంపాదిస్తుడు నువ్వు ఇట్లా గుచ్చడం వల్ల ఏమైతుందంటే ప్రెషర్ తట్టుకోలేక ఏం చేస్తారు, ఏహే వీళ్ళదేంది అన్నట్టు ఇట్లా మంచిగా ఫ్రీ వైఫైలు గీఫైలు ఉన్న ప్లేస్లో కూర్చుంటాము, ఏదో ఒక యాప్ ఓపెన్ చేస్తాం, చూస్తూ ఉంటాం, చూస్తూ అడిక్ట్ అవుతాం అన్నట్టు.
హ్మ్.
ఫస్ట్ ఒక టైం పాస్కి చూసిన యాప్ తర్వాత ఏమవుతుందంటే వ్యసనం అయిపోతుంది, అదే వ్యసనం అయిపోతుంది.
రైట్. అవును. అవును.
పూట గడవక చూసే యాప్లు తర్వాత ఏమవుతున్నాయి, రోజు ఆనవాయితీగా చూసేసరికి వ్యసనం అయిపోయి ఇంకా దాని నుంచి బయటపడలేని స్టేజ్ అన్నట్టు.
హ్మ్.
ఒంటరితనం, సొసైటీలో మాటలు ఇవన్నీ పడలేక ఏం చేస్తున్నారంటే ఏముంది జీవితం, ఇక ఈ జీవితానికి ఇంతే కదా, మాటలు పడాలి, ఇదంతా, నాకు ఎప్పటికీ జాబ్ రాదు, విలువనే లేదు, నాకు ఉద్యోగం రాదు అని చెప్పేసి ఇక సూసైడ్లు చేసుకుంటారు.
డబ్బు లేనోడికి విలువనే లేదు. కారుకున్న విలువ, వాడికి రాయల్ ఎన్ఫీల్డ్కున్న విలువ, లేదంటే వాడు మారుతి సుజుకికున్న విలువ, ఇన్నోవా కారుకున్నది.
వాడన్నా సూసైడ్ చేసుకోవాలి, లేకపోతే అవతలనన్నా చంపేయడం.
డబ్బు లేదా అసలు నువ్వు అసలు నీకు విలువ లేదు ఈ సొసైటీలో. అట్లాంటి వ్యవస్థను క్రియేట్ చేసారు.
ఇప్పుడు కొంతమంది మీద కేసులు పెట్టారు కదా, ఇన్ఫ్లుయెన్సర్స్ అని కొంతమంది సెలబ్రిటీలు ప్రమోట్ చేశారని కొంతమంది మీద కేసులు పెట్టారు కదా. ఇక్కడ తాగుతుందా ఈ బెట్టింగ్ యాప్స్ లేకపోతే ఏదైనా కానీ ఇక్కడ తాగే ఛాన్స్ ఉంటుందా?
ఇప్పుడు వాళ్ళకి ఏముందంటే అందరు పుష్పరాజులే వీళ్ళంతా. వాళ్ళకేముంది సరదా, ఏముంది పట్టుకోపోతే ఒక రోజు పెట్టుకుంటారు, 2 రోజులు పెట్టుకుంటారు, ఇన్ని డబ్బులు ఇస్తాం బయటికి వస్తాం. ఇప్పుడు మనలాంటి సామాన్యుడు ప్రమోట్ చేస్తే చూస్తారా వీళ్ళు?
చూడరుగా.
చూడరు. ఎందుకంటే మన దగ్గర అన్ని డబ్బులు లేవు, బయటికి వచ్చే స్తోమత లేదు. అదే మనల్ని అనుకోండి, ఆన్ మీద ఉన్న కేసులు కూడా మన మీద పెట్టి ఇంకా 4 రోజులు లోపలేస్తారు, కానీ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టారు. మనం సెలబ్రిటీలం కాదు కాబట్టి మనం సామాన్య మానవులం, డ్రామానే అన్న వీళ్ళంతా.
కొన్ని రోజులు డ్రామా అనిపిస్తుంది అబ్బా. ఇప్పుడు మీరు హైడ్రా
ఇప్పుడు ప్రభుత్వం ఎందుకు బ్యాన్ చేయట్లేదు మరి? బ్యాన్ చేయొచ్చు కదా, ఇవన్నీ మొత్తం బంద్ చేయొచ్చు కదా.
అట్లా
అదే మనలాంటి వాళ్ళు పోతే ఎట్లా చూస్తారు ఊర్లలో?
అల్లు అర్జున్ జైలుకు పోయిస్తే అందరు సెలబ్రిటీలు అందరు పోయి క్యూ కట్టారు.
అందరు పోయి కలిసిర్రు,
ఆర్ నారాయణమూర్తి, నాని, మీని, దగ్గుబాటి రానా,
మంచిగానే ఉంది అంత ఆరోగ్యం.
ముందు జైలు కోయేస్తే అపకీర్తి ఉండే, ఇప్పుడు జైలు కోయేస్తేనే కీర్తి వస్తుంది.
ఫ్యాషన్ అయిపోయింది అది.
సెలబ్రేట్ అయిపోతారు వాళ్ళు, ఇక ఇంటర్నేషనల్ సెలబ్రిటీస్ వాళ్ళు.
ఫ్యాషన్ అయింది, సెలబ్రేట్ అయిపోయింది.
అదే అంటున్నా, ఇప్పుడు అంత ఆరోగ్యం మంచిగా, అది కూడా ఒక నైటే, రోజు కూడా కదా, ఒక నైటే కదా
అదే కదా, మళ్ళా వాళ్ళకి
ఆ పిల్లోడు చావు
ఉందా, అది
జైల్లో
బతులకుంటే ఏం లేదట కానీ, ఇప్పుడు వాళ్ళు కూడా హీరోలు, వెంకటేష్ కానీ ప్రభాస్ కానీ, ఆ పిల్లోడు చావు బతుకులు ఉంటే పట్టించుకోరు.
కూడా 8 గంటలు. లేదు అక్కడికి పోలే.
అదే అన్న పేదోడికి ప్రాణానికి వాల్యూ లేదు.
లేదు.
డబ్బున్నోడి పరువు కన్నా పేదోడి ప్రాణం అనేది చిన్నదైపోయింది. నువ్వు డబ్బు లేకపోతే నిన్ను చీడ పురుగు కంటే దారుణంగా చూస్తారు. దోమ ఈగ కన్నా వాల్యూ ఉంటుంది. కోటీశ్వరుడు కుటుంబంలో ఉన్న దోమకున్న విలువ పేదోడి ప్రాణానికి లేదంటే నువ్వు గరీబోడు వచ్చిచ్చి నువ్వు గరీబోడు అంటారు. ప్రభుత్వాలు కూడా అంతే. నీ దగ్గర డబ్బులు లేవా, నీకు అపాయింట్మెంట్ లేదు, నీ దగ్గర 100 కోట్లు ఉందనుకో, రేవంత్ రెడ్డి రెడ్ కార్పొరేటర్ రండి సార్ రండి రండి సార్కు జ్యూస్ తీసుకోండి. నువ్వు ఇప్పుడు బంగారు షాపులోకి పోయినా డబ్బులు ఉన్నోడు కట్టలు పట్టుకొని వస్తే సార్కు చేరేరు చేరేరు జ్యూస్ ఇవ్వండి మజా ఇవ్వండి అంటారు. లేనోడు పోతే
ఇంకోటన్నా
ప్రజలు కలిసి ఎన్నుకుంటే ఆయనను చేస్తే ఆయన దేవుణ్ణి వీళ్ళు చేస్తారు. ప్రజలే దేవుళ్ళు కదా.
ఇంతకుముందు ఇంతకుముందు బీఆర్ఎస్ ఉండే, సీఎం ఉండే, కేసీఆర్ సీఎం, ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం. ఎవరు గెలిచినా మనం పోయి వాళ్ళ గేట్ దగ్గర నిలబడుడే కానీ మనం ఎవరు గెలిచినా మనం లోపలికి పోయే అవకాశం ఉందా అన్న?
అదే చిరంజీవి
ఇప్పటికీ ప్రభుత్వాలు మారుతాయి కానీ మేము మాత్రం గేట్ల దగ్గరనే ఉంటాం.
నాగార్జున అడగకుండా అపాయింట్మెంట్ ఇస్తావు.
ఇస్తారు, మాకు మాత్రం ఇయ్యరు.
మా పిల్లలేమో ఆ ఇంటికాడ ఇంటికి దాకా కూడా పోద్దు. ఆయన మన కళ్ళకు కూడా రేవంత్ రెడ్డి ఇల్లు కనబడొద్దు,
కనుచూపు మేరల్లో కూడా కనిపించరు అన్నట్టు.
పాపం వీళ్ళ గురుకుల వాళ్ళని పాపం నరకం
ఒక 100 మీటర్స్ దూరంలోనే.
గురుకుల వాళ్ళని నరకం
అదే
చూపించారుగా ఒక రోజు.
చూపించారు.
100 మీటర్స్ దూరంలో ఆ ప్లేస్లో పోయి కూర్చోర్రు అని చెప్తే వాళ్ళు చెప్పిన ప్లేస్లో కూర్చోవాలి.
అన్న కూడా వచ్చిర్రు కదా, కూర్చున్నాము.